మందు తాగుదామని తీసుకెళ్లి వ్యక్తిని హత్య చేసిన ఇద్దరు స్నేహితులు. సంగారెడ్డి జిల్లా కల్హేర్ మండలం పోమ్యానాయక్ తండాలో మద్యానికి బానిసైన వ్యక్తిని అతని స్నేహితులు హత్య చేసిన దారుణ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు మరియు బాధిత కుటుంబ సభ్యుల కథనం ప్రకారం కొశ్చరి తండాకు చెందిన విస్లావత్ హరిసింగ్ 56 స్థానిక ఎంపీపీ కార్యాలయంలో పార్ట్టైం స్వీపర్గా పనిచేస్తుంటాడు. మద్యానికి బానిసగా మారిన హరిసింగ్ను ఆదివారం రాత్రి అతని స్నేహితులు పోమ్యానాయక్ తండాకు చెందిన సీతారాం మరియు కొశ్చరి తండాకు చెందిన గణపతి ఇంటికి వెళ్లారు. అతన్ని బైక్పై ఎక్కించుకుని కల్హేర్ శివారులోని నీలం వాగు వద్దకు తీసుకెళ్లారు. మద్యం సేవిస్తూ వారి మధ్య గొడవ జరగడంతో ఇద్దరు కలిసి హరిసింగ్ మెడకు కండువా బిగించి హత్య చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించారు. సీసీ కెమెరా ఫుటేజీని పరిశీలించి నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. నారాయణఖేడ్ డీఎస్పీ వెంకటరెడ్డి, కంగ్జీ సీఐ చంద్రశేఖర్ రెడ్డి ఘటనా స్థలాన్ని సందర్శించారు. మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం తరలిస్తుండగా నిందితులను తమకు అప్పగించాలని మృతుడి బంధువులు మరియు తండా వాసులు ఆందోళనకు దిగి అడ్డుకున్నారు. మృతుడి భార్య పిల్లిబాయి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. జాగ్రత్తలు, సలహాలు. 1. మద్యపానాన్ని తగ్గించండి. మద్యానికి బానిస కావడం వల్ల వ్యక్తిగత సంబంధాలు మరియు జీవితం ప్రమాదంలో పడవచ్చు. 2. స్నేహితుల ఎంపికలో జాగ్రత్త. నమ్మకం లేని వ్యక్తులతో ఒంటరిగా రాత్రిపూట బయటకు వెళ్లడం మానుకోండి. 3. సురక్షిత ప్రదేశాల్లో ఉండండి. తెలియని లేదా ఒంటరి ప్రాంతాలకు వెళ్లే ముందు కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వండి. 4. గొడవలకు దూరంగా ఉండండి. మద్యం సేవిస్తున్నప్పుడు వాగ్వాదాలు లేదా ఘర్షణలకు దిగకుండా సంయమనం పాటించండి. 5. సమస్య ఉంటే సహాయం కోరండి. ఏదైనా అనుమానం కలిగితే వెంటనే పోలీసులకు 100 లేదా అత్యవసర సేవలకు 108 ఫోన్ చేయండి.